ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మన చిన్న ప్లేస్లో ఎన్ని చెట్లు పెట్టిండు తెలుసా అసలు. ఒక్కసారి చూడండి మీరు.
అందరికి ఉన్నాయి ఎంతలకు.
మా అన్నకు చెట్లు అంటే చాలా పిచ్చి అన్నమాట. ఫ్లవర్స్ అన్నా అసలు ఏ చెట్టు అన్నా వదలకుండా పెట్టేశాడు. కొంచెమే ప్లేస్, ఈ ప్లేస్లో ఎన్ని చెట్లు పెట్టిండో ఒక్కసారి చూడండి. గోడ పైన కూడా పెట్టిండు. చూపిస్తా ఇవి ఏమేమి చెట్లు అనేది. ఇక్కడ వచ్చి ఇది మిరపకాయ చెట్టు అన్నమాట. అసలు ఈ చెట్టుకు తెలుసా ఎన్ని మిరపకాయలు ఉన్నాయో అసలు. వామ్మో, ఫుల్ మిరపకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ చెట్టుకైతే. ఒకసారి చూడండి అసలు. ఇవి చాలా కారం ఉంటాయంట, మా వదిన చెప్పింది. ఫుల్ కారం ఉంటాయమ్మా అన్నది. చూడండి ఒకసారి ఇగో. చాలా అసలు చెట్టు చూస్తే కొంచెమే ఉంది, కానీ దీనికి మాత్రం మిరపకాయలు అయితే పచ్చి మిరపకాయలు ఎన్ని కాసినాయో చూడండి. ఇక్కడ చూడండి, ఇది మల్లె చెట్టు అన్నమాట. ఇది మల్లె చెట్టు. ఇక్కడ చూడండి చిన్నది గులాబీ చెట్టు, కానీ ఇది పెద్దగా అయితే చాలా ఫ్లవర్స్ వస్తాయంట. ఇది వైట్ కలరా రెడ్ కలరా వదినే? రెడ్డా? ఇది రెడ్ కలర్ అంట చూడండి. పెద్దగా అయితే చాలా పువ్వులు వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఇదొకటి, ఇది కంకంరాల చెట్టు అన్నమాట. ఇంకేమున్నాయి లోపల?
చామంతి చెట్టు ఇక్కడ.
గిది ఏం చెట్టు?
చామంతి.
ఇది
అది మిరపకాయ.
కాదు కాదు, ఇదిగో గిది.
అది కూడా ఇదే అక్క, కనకాంబరాల చెట్టే.
కంకంరాల చెట్టు. కంకంరాల చెట్టు.
ఇది కనకాంబరాల చెట్టే. ఇది చామంతి.
ఇది చామంతి.
ఇది కనకాంబరాలు.
చామంతి చెట్టు ఒకటి పెద్దగా ఉంది, అసలు ఫ్లవర్ ఉయ్యలేదు దానికి. ఒక్కసారి చూడండి ఇగో. అసలు ఇది ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్దగా ఈ చామంతి చెట్టు చూడడము.
అవునా? అదేంది?
అసలు ఇదే నేను ఫస్ట్ టైం. ఇది అసలు పెద్దగా ఉంది. మన అది ఇదేం చెట్టులా ఉంది, చాలా పెద్దగా ఉంది. ఒకసారి చూపిస్తా చూడండి మీకు. ఈ చెట్టు పొడవుగా పెరిగేసింది.
కానీ ఒక్క పువ్వు కాయలే.
ఇక్కడ వచ్చి ఇది కంకంరాల చెట్టు. ఇక్కడ వచ్చేసి తులసి చెట్టు అనమాట. ఇప్పుడు పూజ చేయట్లేదు దీనికి.
ఇగో ఇక్కడనేమో గడ్డి గులాబీ చెట్టు. ఇగో గడ్డి గులాబీ చెట్టు అన్నమాట. అసలు కొంచెమే ప్లేసు, దీంట్లో ఎన్ని చెట్లు పెట్టిండంటే ఫుల్ చెట్లు. మళ్ళీ ఇంకో మిరపకాయ చెట్టు. ఈ మిరపకాయలు అయితే ఫుల్ ఉన్నాయి, ఒకసారి చూడండి, ఫుల్.
చూడండి.
ఒక్క చెట్టుకు ఎన్ని వాటిన.
చూడండి.
ఇక్కడ వచ్చి ఇది పసుపు చెట్టు, పచ్చి పసుపు చెట్టు అన్నమాట. ఇది ఇంత పెద్దగా అప్పుడే. ఇది తులసి చెట్టు పెట్టడం తొట్టి అన్నమాట. ఇప్పుడు వాళ్ళు పూజ ఏదో ఒక సంవత్సరం వరకు పూజ లేదనమాట, పూజ చేయట్లేదు కాబట్టి తులసి చెట్టు దాంట్లో పెట్టలేదు. ఇక్కడ వచ్చేసి ఇది అది money plant.
Plant, money plant.
ఇక్కడ చూడు, ఇది కంకంరాల చెట్టు. ఇక్కడ వచ్చి అల్లం, అల్లం, అల్లం చెట్టు ఇది చూడ, అల్లం చెట్టు కూడా పెట్టిండు మా అన్న. ఇది వచ్చి దవనం, మీకు దవనం చూపిస్తా. ఇది దవనం కదా వదినే? దవనం. ఇది దవనం, దాని పక్కన చామంతి చెట్టు. ఇంకో ఇక్కడ గులాబ్ చెట్టు, ఇంకో గులాబ్ చెట్టు. ఇది ఆరెంజ్ కలర్ గులాబ్ చెట్టు, దీనికి ఆరెంజ్ వస్తుంది అనమాట. ఇంకొకటి మిరపకాయల చెట్టు ఇది. ఇది కూడా బాగా మిరపకాయలు పట్టేసినాయి వీటికి కూడా. ఇంకొకటి గులాబ్ చెట్టు, ఇంకో గులాబ్ చెట్టు ఇది. ఇది వైట్ది కదనే? ఇది వైట్ ఇది రెడ్ అంట, రెడ్ గులాబ్ చెట్టు.
కాదు, రెడ్ రెడ్.
ఇదేమి చెట్టు ఇది? ఇక్కడ చూడండి, శామగడ్డ కూడా చెట్టు కూడా పెట్టిండు మా అన్న. ఈ ఆకు అదే చెట్టు చామగడ్డ చూపిస్తుంది. ఇది చామగడ్డ చెట్టు. ఇది పసుపు, పచ్చి పసుపు చెట్టు. ఇది కూడా పచ్చి పసుపు చెట్టు. ఇది కంకంరాల చెట్టు. ఇది కంకంరాల చెట్టు. ఇది కూడా అది. ఇక్కడ గులాబీ చెట్టు, ఫ్లవర్ ఫ్లవర్ వచ్చేసింది దీనికి. ఇది మిరపకాయ చెట్టు, పచ్చి పసుపు, కంకంరాల చెట్టు. ఇది గులాబీ, రెడ్ కలర్ గులాబీ చెట్టు. పైన కూడా ఉంది చూడండి.
మిరపకాయ చెట్లు అయితే బాగున్నాయి. ఇక్కడ కంకంబరాలు పూలు పూసినాయి ఈ చెట్టుకు చూడండి. ఇది చూడండి, అబ్బా, ఈ ఫ్లవర్స్ ఎంత బాగుంటుంది. పట్టుకు చామంతి. ఈ చామంతి వేరేది. ఇవి ఎట్లా
సాములు పోతాం.
తెల్ల చామంతి, తెల్ల చామంతి పువ్వులు.
సాములు అయినాక వస్తాయి.
ఇంకేమున్నాయి లోపల? ఏమైనా చెట్లు మిస్ అయినాయా? ఇదేం చెట్టు?
అది మల్లెపూలాగా వస్తుంది.
ఇది ఇది మల్లె, మల్లె చెట్టు.
పర్పల్ ఇక్కడ తెచ్చి. బొడ్డు మల్లె లాగా వస్తుంది.
ఆహా.
ఇవి అసలు ద్రవణ బతుకుతలేదు బుజ్జి. ఇగో చచ్చిపోతుంది, ఎగురొస్తుంది. దొంగతనంగా తీసుకొచ్చిన దాన్ని.
ఏది గిదా ఎగిరేసిందా?
ఇది చచ్చిపోతుంది, ఎగిరేస్తుందమ్మా.
అది కింద వేడి ఎక్కువ వద్దేమో దీనికి. ఇది మనీ ప్లాట్ అన్నమాట, మనీ ప్లాట్ చెట్టు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట వస్తుంది, గంటను కొట్టండి.